ఎన్నికల్లో ఓటమితో వైసీపీ ముఖ్యులు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. పార్టీకి చెందిన ఇద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీ వీడేందుకు సిద్ధమయ్యారు. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు టీడీపీలో చేరటం దాదాపు ఖాయమైంది. పోతుల సునీత వైసీపీకి రాజీనామా చేశారు. ఇంకా లిస్టులో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో మాజీ మంత్రి రోజా కూడా పార్టీకి దూరమవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపైన రోజా ఈరోజు చేసిన ట్వీట్తో క్లారిటీ వచ్చింది. వైసీపీలో ముఖ్యులు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. జగన్ బెంగళూరులో ఉన్నారు. పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు టీడీపీ ముఖ్యులతో టచ్లోకి వెళ్లారు. ఇద్దరు ఎంపీలు పార్టీ వీడటం ఖాయమైంది. ఇదే సమయంలో మాజీ మంత్రులు సైతం పార్టీ వీడుతున్నారంటూ కొద్ది రోజులుగా ప్రచారం సాగుతుంది. మాజీ మంత్రి రోజా వైసీపీలో వీడుతున్నారనే ప్రచారం జరుగుతుంది. రోజా తన సోషల్ మీడియా ప్రొఫైల్లో జగన్తో ఉన్న ఫోటో తొలగించడంతో ఇక వైసీపీకి రాజీనామా ఖాయమనే ప్రచారం ప్రారంభమైంది. రోజా ఏపీలో రాజకీయాల్లో వేరే పార్టీలో చేరుతున్నారనే వాదన తెర మీదకు వచ్చింది. ఇదే సమయంలో రోజా తమిళనాడులో హీరో విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కళగం ద్వారా రోజా అక్కడ రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ మరికొన్ని వార్తలు తెర మీదకు వచ్చాయి. వైసీపీ ఫైర్ బ్రాండ్గా వ్యవహరించిన రోజా ఇప్పుడు ఈ స్థాయిలో తాను వైసీపీని వీడుతున్నారంటూ ప్రచారం సాగుతున్న వేళ మౌనంగా ఉంటున్నారు. ఇక్కడ ఈ వార్తలను ఖండించలేదు, సోషల్ మీడియా ద్వారాను స్పందించలేదు. అయితే ఈ ప్రచారం వేళ రోజా ఈ రోజున చేసిన ట్వీట్ అన్నిటికీ సమాధానంగా భావిస్తున్నారు. మాజీ సీఎం జగన్ భారతీలను ట్విట్టర్ వేదికగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇన్నేళ్లు గడిచినా చెదరని మీ అనుబంధం ఇలాగే కలకాలం కొనసాగాలని ఆశిస్తూ హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ విష్ చేశారు. ఈ ట్వీట్ ద్వారా తాను జగన్ను ఎప్పటికీ అన్నగానే భావిస్తున్నట్లు స్పష్టం చేశారు. వైసీపీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రోజా మంత్రిగాను పనిచేశారు. తాజా ఎన్నికల్లో ఓడిన తర్వాత గ్యాప్ తీసుకుంటున్నారు. రోజా తాజా ట్వీట్ వైరల్గా మారింది.